మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 10వ తరగతి వార్షిక పరీక్షలు రాస్తున్న 17 మంది విద్యార్థుల ఫీజుల్ని ఉపాధ్యాయులు కలపల అనిత చెల్లించి ఔదార్యం చాటుకున్నారు. ఇటీవల కురవి జిల్లా పరిషత్ పాఠశాల నుండి పదోన్నతిపై ఇక్కడికి వచ్చిన ఆమె పాఠశాలలో హిందీ భాషను బోధిస్తున్నారు. అయితే ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాస్తున్న పేద విద్యార్థుల్ని గుర్తించి 17 మందికి పరీక్ష ఫీజులు తన సొంత ఖర్చులతో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహారావు, సెక్రటరీ అప్పిరెడ్డిలకు అందించారు.
డోర్నకల్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకుంటున్నాను. నేను 10th class. మేము ఎస్ఎస్సి ఎగ్జామ్ రాయబోతున్నాము. అందుకు ఈ స్కూల్లో వర్క్ చేసే అంతరాజ్ హిందీ మేడం మాకు 200 చొప్పున 20 మెంబర్స్కి పే చేశారు. అందుకు మేము మేడంకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
నా పేరు కలపాల అనిత. నేను జెడ్పిహెచ్ఎస్ డోర్నకల్లో హిందీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అయితే గత 5 సంవత్సరాల నుంచి నేను 10th class final exams చదివే పిల్లలకి ఫీజు కట్టడం జరుగుతుంది. సుమారు ఒక 20 మందికి. అంటే పేద తల్లిదండ్రులు లేనివారు, తల్లి లేదా తండ్రి ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకొని వాళ్ళ ఫీజు కట్టడం జరుగుతుంది. సో అదే విధంగా మొన్న కొరివి నుంచి డోర్నకల్ ప్రమోషన్ మీద వచ్చాను ఇక్కడికి. సో ఇక్కడ కూడా ఒక 20 మందికి నేను ఫీజు కట్టడం అనేది జరిగింది. మా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థంగా శ్యామల అబ్రహం వారి పేరు మీద నేను ఇలా పిల్లలకి ఫీజు కడుతున్నాను.